సంవత్సరం అంతా సూర్యకాంతి ఎక్కువగా ఉంటుంది, కార్తీక మాసంలో కొంచెం తక్కువ ఉంటుంది సూర్యకాంతి. చీకటిని సాయంత్రం అయితే చాలా తొందరగా చీకటి పడిపోతుంది కాబట్టి ఇలా దీపదానాలు చేయడం ద్వారా, ఎదుటి వ్యక్తులు దీపాలు వెలిగించుకోవడం ద్వారా సూర్యకాంతి తక్కువైంది కాబట్టి వెలుగును మనం ఎక్కువగా వ్యాపింపజేసేటటువంటి ఉద్దేశాలు ఉంటాయి. కాబట్టి దీపం లక్ష్మీ స్వరూపం. దీపం దానం చేస్తే మనకు దారిద్ర్యం వదిలి లక్ష్మీ ప్రాప్తిస్తుందని ఒక నమ్మకంతో దీపదానం అనేది మన ఋషులు తీసుకొచ్చారన్నమాట.
అయితే అమ్మ, ముఖ్యంగా కార్తీక మాసంలో ఏ ఏ దేవతలు మనం ఆరాధించాలంటారు?
కార్తీక మాసం అనేది శివుడికి చాలా ఇష్టమైనటువంటి మాసం, అలాగే విష్ణువుకి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం అన్నమాట. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి స్వామివారు యోగ నిద్రలో నుంచి నిద్రలేసి అందరికీ, మన ప్రజలందరికీ అనుగ్రహాన్ని ఇవ్వడానికి శ్రీ మహావిష్ణువు సిద్ధంగా ఉంటారన్నమాట. కాబట్టి విష్ణువుకి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన మాసం, శివుడికి ఇష్టం కాబట్టి పార్వతీదేవికి కూడా ఇష్టమైనటువంటి మాసం. ఇంకా తల్లిదండ్రులు పార్వతీదేవి పరమేశ్వరుడికి ఇష్టం కాబట్టి కార్తికేయుడికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం అన్నమాట. అందుకే కార్తికేయుని పేరు మీదుగా Karthika Masam అనేటటువంటి పేరు వచ్చింది. సర్వదేవతలకి చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ 30 రోజులు కూడా పండుగే అన్నమాట. ప్రతిరోజు చాలా పవిత్రమైంది. ప్రతిరోజు కూడా పండుగ వాతావరణం శక్తిని పొందడానికి ఎక్కువగా అయ్యప్ప మాలలు వేసే వాళ్ళు ఈ మాసంలో వేసుకుంటూ ఉంటారు. అమ్మవారు ఉపాసనలు చేసే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా దీన్ని దామోదర మాసం అని కూడా అంటారు, కార్తీక దామోదర మాసం అని. ఎందుకంటే తులసీదేవి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం కాబట్టి 33 కోట్ల మంది దేవతలు కూడా ఆరాధనలు అందుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ 12 మాసాల్లోనే అత్యంత పవిత్రమైన మాసంగా కార్తీక మాసంని మనం అభివర్ణించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా పండుగ వాతావరణమే ఉంటుంది.